నేడు స్కంద షష్ఠి. సంతానం కోసం, సంతాన క్షేమం కోసం సుబ్రహ్మణ్య స్వామిని ఇలా పూజించండి. దక్షిణ భారతదేశంలో చాలా ముఖ్యమైనదిగా భావించే స్కంద షష్ఠి ఉపవాసం ప్రతి నెల శుక్లపక్ష షష్ఠి తిథి నాడు ఆచరిస్తారు. స్కంద షష్ఠిని కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజు శివపార్వతుల తనయుడు కార్తికేయను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కార్తికేయుడిని స్కంద అనే పేరుతో పూజిస్తారు. ఈ రోజున కార్తికేయుడి అనుగ్రహం కోసం ఉపవాసం ఉండి పూర్తి ఆచారాలతో పూజిస్తారు. ముఖ్యంగా సంతాన క్షేమం కోరి సంతానం కోసం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. స్కంద షష్ఠి వ్రతం శుక్లపక్ష షష్ఠి తిథి రోజున స్కంద షష్ఠిగా భావించి ఉపవాసం పాటిస్తారు. స్కంద షష్ఠి ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం శుక్లపక్షం షష్ఠి తిథి రోజున శివపార్వతుల తనయుడు కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. కనుక కార్తికేయ విజయాన్ని స్మరించుకుంటూ ఈ రోజున స్కంద షష్ఠి ఉపవాసం చేస్తారు. ఈ రోజు అంటే స్కంద షష్ఠి రోజున ఆచారాల ప్రకారం ఉపవాసం, కార్తీక పూజ చేయడం ద్వారా సాధకుడు తన శత్రువులపై విజయం సాధిస్తాడని నమ్మకం. జీవితంలో కొనసాగుతున్న సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.